విద్యార్థులకి, ముఖ్యంగా ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులకి ప్రభుత్వం ఫీజు రీఎంబర్స్మెంట్ ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు. దీని కారణంగా ఈ రాష్ట్రంలో లక్షలాది మంది విద్యార్థులు తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుందో ఇప్పటిదాకా ఒక్క మాట కూడా చెప్పడం లేదు ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు. కాలేజీ యాజమాన్యాలు పరీక్షలకి విద్యార్థుల్ని పంపించాలంటే, హాల్ టికెట్లు ఇవ్వాలంటే ముందు మొత్తం ఫీజు మీరు చెల్లించండి అని విద్యార్థుల్ని చాలా తీవ్రంగా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. నిన్న మనం గుడివాడ ఇంజనీరింగ్ కాలేజీ ఘటన చూసాం. సుమారు రెండు వందల డెబ్బై ఐదు మంది విద్యార్థుల్ని ఫీజు చెల్లించలేదనే పేరుతోటి కాలేజీ యాజమాన్యం విద్యార్థులను బయటికి పంపించింది. విద్యార్థుల తల్లిదండ్రులు వచ్చి కాలేజీ యాజమాన్యాల్ని బ్రతిమలాడుకొని వేడుకొని అండర్టేక్ లెటర్లు మేము పలానా తేదీలోగా ఫీజు చెల్లిస్తామని ఒక లేఖలు ఇచ్చి పిల్లలకి ఎగ్జామినేషన్ ఫీజు చెల్లించుకునే ఒక దుస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడిందంటే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పాలన విద్యారంగంలో ఏ విధంగా ఉందో మనకు అర్థమవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో విద్యారంగంలో విప్లవాత్మకమైన అనేక సంస్కరణలు అమలు జరిగాయి. విద్యారంగం ఒక స్వర్ణయుగంలాగా నడిచింది. జూన్లో జగనన్న విద్యా కానుక కిట్లు బ్రహ్మాండంగా కోటి మంది విద్యార్థులకు అందించి జగనన్న అనేక సంస్కరణలు అమలు చేశాడు. I B syllabus, C B S E syllabus, TOEFL విద్యాబోధన ఇలా రకరకాల సంస్కరణలతోటి విద్యార్థులకు అనేక మేలు జరిగే సంస్కరణల్ని జగన్ ప్రభుత్వం అమలు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చాక విద్యా సంస్థల్లో ఇంగ్లీష్ మీడియం తీసేసి ఐబీ సిలబస్ తొలగించి టోఫెల్ ఒప్పందాలను రద్దు చేసి ఈరోజు విద్యారంగాన్ని నీరుగారుస్తున్న దుస్థితి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. కనీసం ఇప్పటికీ కౌన్సిలింగ్లో సీట్ వచ్చిన విద్యార్థులకు కూడా మొత్తం ఫీజు చెల్లించాలని కాలేజీ యాజమాన్యాలు మాట్లాడుతున్న దుస్థితి రాష్ట్రంలో ఉందంటే ప్రభుత్వం అసలు ఏమాత్రం చర్యలు తీసుకోవడం లేదని మనకు అర్థమవుతా ఉంది. ఈరోజు ఉన్నత విద్యా మండలి అనే ఒక సంస్థని అది నామమాత్రంగా ఒక దిష్టిబొమ్మలాగా దాన్ని మార్చేసింది ప్రభుత్వం. కేవలం లోకేష్ కనుసన్నలోనే నడుస్తుంది. విద్యాశాఖ మంత్రి గారు కాలేజీ యాజమాన్యాలతో చర్చలు చేశారు. ఇప్పటికీ సుమారు ఈ రాష్ట్రంలో మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు రియంబర్స్మెంట్ విద్యార్థులకు బకాయిలు ఉన్నాయి. ఈ బకాయిల్ని ఎప్పటిలోగా ఇస్తారో కనీసం ఒక్క మాట కూడా చెప్పే పరిస్థితి ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు లేరు. కూటమి ప్రభుత్వం చెప్తున్న మాటలకి, చేస్తున్న ఆచరణలకి ఈరోజు బలవుతుంది విద్యారంగంలోని విద్యార్థులు మాత్రమే. విద్యార్థులు ఫీజులు చెల్లించలేక, ప్రభుత్వం ఫీజులు ఇవ్వని కారణంగా యాజమాన్యాలకు ఫీజులు చెల్లించకపోవడం వల్ల పరీక్షలకు దూరం అవుతున్న దుస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. మేము అడుగుతా ఉన్నాం, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఐదేళ్ల పీరియడ్లో ఏ విద్యార్థి అయినా ఫీజులు కట్టలేక ఏ విద్యార్థినైనా కాలేజీ యాజమాన్యాలు ఇంటికి పంపించిన పరిస్థితి ఉందా? అనుకున్న టైంకి ఏ క్వార్టర్ ఫీజు ఎప్పుడు ఇవ్వాలో ముందే డిసైడ్ చేసి ముందే ఒక ప్రణాళికాబద్ధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందే చెప్పి బటన్ నొక్కి తల్లుల ఖాతాల్లోకి, పేరెంట్స్ ఖాతాలోకి ఫీజులు చెల్లించే విధంగా ఒక నిర్దిష్టమైన ప్రణాళికని జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం దాన్ని డైవర్షన్ చేసి దాన్ని రద్దు చేసి ఈరోజు విద్యార్థులకి ఫీజు చెల్లించే పరిస్థితిని ఈరోజు చంద్రబాబు ప్రభుత్వం అమలు చేయడం లేదు. దీనివల్ల చాలా తీవ్రంగా నష్టపోతున్న పరిస్థితి ఉంది. ఒకవైపు అమ్మఒడి లేదు. అమ్మఒడి ఇవ్వాలంటే తల్లికి వందనం పేరు మార్చారు. ఈ రాష్ట్రంలో ఎంతమంది పిల్లలు చదివితే అంతమంది పిల్లలకి స్కూలు ఇంటర్మీడియట్ పిల్లలందరికీ తల్లికి వందనం ఇస్తామని చెప్పిన ఎన్నికల హామీగా ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఈరోజు పన్నెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ప్రతి ఏటా అవసరమవుతాయి ఎనభై నాలుగు లక్షల మంది విద్యార్థులకి. కానీ ఇవేమీ ఇవ్వకుండా, దాని గురించి మాట్లాడకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తూ ఉంది. రియంబర్స్మెంట్ బకాయిలు మాత్రం అసలు ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి కానీ, ఈ రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కానీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ విద్యార్థులకి ఎప్పటిలోగా బకాయిలు అందజేస్తారో ఒక తెలియజేయలేని ఒక దుస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇక కూటమి పాలన ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. విద్యార్థులకి చదువులు లేకుండా, ఫీజులు రాకుండా ప్రభుత్వమే ఈరోజు కాలయాపన చేస్తున్న పరిస్థితి కారణంగా ఈరోజు యాజమాన్యాలు విద్యార్థులు ఇంటికి పంపిస్తున్న దుస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్న సుమారు రెండు వందల ఇరవై ఇంజనీరింగ్ కళాశాలలు ఉంటే లక్షా డెబ్బై ఐదు వేల మంది విద్యార్థులు చదువుతా ఉన్నారు. ఈ లక్షా డెబ్బై ఐదు వేల మంది విద్యార్థుల జీవితాలతోటి కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతా ఉంది. కొత్తగా బకాయిలు ఇవ్వాలి, ఈ బకాయిలు ఎప్పుడు ఇస్తారో చెప్పడం లేదు. తిరిగి చేరిన కొత్తగా చేరిన పిల్లలకి, కౌన్సిలింగ్లో సీటు తీసుకున్న పిల్లలకు కూడా మొత్తం ఫీజు మీరు చెల్లించాలని యాజమాన్యాలు చెప్తున్నారంటే ప్రభుత్వం ఏ విధంగా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతుందనేది మనం అర్థం చేసుకోవచ్చు. ప్రభుత్వం ఇప్పటికైనా చెప్పే మాటలకి చేసే పనులకి పొంతన లేకుండా విద్యారంగంలో ఒక నిర్దిష్టమైన ప్రణాళికను అమలు చేసే విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరించాలని వైఎస్ఆర్ విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. మీరు ఫీజులు చెల్లించకపోతే విద్యార్థులు ఎలా చదువుకుంటారో, విద్యార్థుల భవిష్యత్తు ఏంటి, మీ విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేస్తాము, బ్రహ్మాండంగా చేస్తామని చెప్తున్న కూటమి నాయకులు చెప్తూ ఏవైతే మాటలు చెప్తున్నారో ఇవన్నీ చాలా అసంబద్ధ మాటలు. ఇవి ఇవన్నీ విద్యార్థుల్ని, తల్లిదండ్రులను మోసగించే మాటలు. ఒకవైపు విద్యారంగంలో పాఠశాల స్థాయిలో విద్యారంగ సంస్కరణల జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన విద్యారంగ సంస్కరణలకి పాతరేసి ఈరోజు పాఠశాల విద్యని నీరుగార్చి నిర్వీర్యం చేసి నారాయణ లాంటి కార్పొరేట్ పాఠశాలకు పెద్దపీట వేస్తుని కార్పొరేట్ విద్యా సంస్థల ముందుకు తీసుకొస్తున్న కూటమి ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాల విద్యను నిర్వీర్యం చేసింది. రెండో వైపు విద్యార్థులకు రావాల్సిన ఫీజు బకాయిలు ఇవ్వకుండా కాలేజీ యాజమాన్యాలు వేధిస్తూ ఉంటే చోద్యం చూస్తూ ఎప్పటిలోగా ఫీజులు ఇస్తారో కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా విద్యాశాఖ మంత్రి గారు కాలయాపన చేస్తున్న కారణంగా విద్యార్థులు తమ చదువుల్ని, తమ భవిష్యత్తుల్ని నష్టం చేసుకోవాల్సిన దుస్థితి ఈ రాష్ట్రంలో ఉందంటే కూటమి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లోనే విద్యార్థులు కళాశాల తరగతి గదిలో కాకుండా కాలేజీ బయటకు వెళ్లాల్సిన ఒక దుస్థితి ఏర్పడిందంటే కారణం కూటమి ప్రభుత్వమే. ఈ కూటమి ప్రభుత్వం విద్యార్థుల సంక్షేమాన్ని గాలికి వదిలేసిన ఈ పరిస్థితుల్లోనే తక్షణమే రియంబర్స్మెంట్ బకాయిలు ఇవ్వాలి. కౌన్సిలింగ్లో చేరిన పిల్లలందరికీ ఫీజులు చెల్లించకుండా యాజమాన్యాలు ఒత్తిడి చేయకుండా చూడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఆ వైపుగా నిర్దిష్టమైన చర్యలు తీసుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు విద్యారంగంలో అమలు చేసిన విప్లవాత్మకమైన సంస్కరణల్ని, సంక్షేమ చర్యల్ని అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.